నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome back to our channel. తమ్ముళ్ళని అయితే చూసిరు కదా, ఇలాంటి వీడియోనైతే చికెన్ బిర్యానీ అయితే చేసుకున్నాము. ఇప్పటికి ఒకసారి చేసుకున్నాము. సో ఇది సెకండ్ టైం అన్నట్టు. ఇంట్లో ఉండే వాటితోనే సేమ్ హోటల్ స్టైల్ బిర్యానీలానైతే చేసినాం. సో ఎట్లా చేసినాం అనేది అయితే నా స్టైల్లో అయితే నేను చూపిస్తా. వీడియోనైతే ఇంట్రెస్టింగ్ ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. చూసి ఒక చిన్న లైక్ ఇచ్చి అట్లనే నా ఛానల్ ఎవరైనా కొత్త చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకుర్రి. ఓకే నా దోస్తులు, ఇక్కడనైతే నేను బియ్యం అయితే నానబెడతాను. బాస్మతి రైస్ బాస్మతి రైసు ఈ గ్లాస్తోనైతే కొలత తీసుకుంటున్నా. ఈ గ్లాస్తోని రెండు గ్లాసుల బియ్యం అయితే నానబెడుతున్నా. ఫస్ట్ మంచిగా వాష్ చేసుకొని అయితే ఫస్ట్ పక్కెట్టుకోవాలి. పక్కెట్టుకుంటే అవన్నీ వేసుకునే లోపు అయితే బియ్యం అయితే మంచిగా నానిపోతాయి కదా అట్లా. ఇంకా వీడియోని అయితే ఇంట్రెస్టింగ్గా ఉండడానికి అయితే నేనైతే మధ్యలో మీకు ఒక క్వశ్చన్ కూడా వేస్తున్నా. ఈ వీడియో మిడిల్లా నేను ఒక మిస్టేక్ చేసిన, ఆ మిస్టేక్ ఏంటిదని కూడా చెప్తా. సో అక్కడనే ఒక నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ ఏంటిది అన్నదైతే చూస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయర్రి. మీకైతే ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండడం కోసం అయితే ఈ వీడియోలోనే పెట్టిన నెంబరు, ఆ నెంబర్ ఏంటిది అనేది అయితే మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది కరెక్టా కాదైతే నేను చెప్తా. ఓకేనా దోస్తులు, ఇక్కడనైతే ఇక నేను ఫస్ట్ అయితే ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటున్నా. మంచిగా ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకొని పెట్టుకుంటున్నా. బాగా సేపు అయితే టైం పడుతుంది మంచిగా ఫ్రై కావడానికి. ఇంకా కర్రీ కోసం అని టమాటాలు మిర్చి అవన్నీ అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడైతే వండడమే, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ఎవరైనా ఇప్పటికీ చేయలేని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయర్రి. నేను చేసిన ప్రాసెస్లో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఫస్ట్ అయితే నేను అనుకునేదాన్ని ఇది పెద్ద ప్రాసెస్, చేయాలంటే కష్టం, అదంతా రిస్క్ ఎందుకులే అనుకునేదాన్ని. ఇక ఇప్పటికి ఒకసారి చేసిన కదా, ఆ వీడియో కూడా నేను దీని డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తా, చూడుర్రి. ఇప్పుడు ఒక విధంగా చేసినాం, ఎప్పుడు కూడా ఓకే ఇలా విధంగా కూడా వేసుకొని తింటే టేస్ట్ అనిపించాయి కదా, అందుకే ఇది ఇంకా వేరే స్టైల్లో చేసినాం అన్నట్టు. ఆ వీడియో కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడుర్రి నా ఛానల్లోకి వెళ్ళి. ఇప్పుడైతే chiken అయితే కిలో chiken అయితే తీసుకున్నాం. దీనికోసము దాన్ని అయితే మంచిగా వాష్ చేసుకున్నాం. ముందే లెగ్ పీసులు కొన్ని వేసుకున్నాము, ఎక్కువ chiken తీసుకున్నాం అన్నట్టు. లెగ్ పీసులు ఇష్టం ఉంటే మొత్తం లెగ్ పీసులు వేసుకున్నా బాగుంటుంది. ఇళ్ళకైతే కారము ఫస్ట్ కారము ఎక్కువ ఉంటేనే నాన్ వెజ్ అయితే టేస్ట్ ఉంటుంది. కారము, ఉప్పు, పసుపు, ఇంకా మసాలా, chiken మసాలా ఉంటే chiken మసాలా కూడా వేయాలి. ఇప్పుడు నా దగ్గర లేదు కాబట్టి వేయలేను. ఇంకా అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ అయితే ఎక్కువ వేసుకోవాలి. ఇక మొత్తం ఇంట్లోనే మిక్స్ చేసుకోవాలన్నట్టు. కర్రీకి తాలింపు అదైతే ఏం అవసరం లేకుండా. నెయ్యి, ఇంకా పెరుగు, పెరుగు కూడా ఎక్కువ యాడ్ చేసుకోర్రి, టేస్ట్ అయితే బాగుంటుంది పెరుగుతోని. పెరుగుకైతే నేను ఇలా సగం తీసుకున్నా, ఎక్కువ కావాలంటే ఇంకెక్కువ తీసుకోవచ్చు. మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అదే కొత్తిమీర, పుదీనా అన్నీ కొంచెం కొంచెం వేసుకొని అయితే మంచిగా బాగాసేపు ఆ ముక్కలకి కారము, పెరుగు అదంతా పట్టేదాకా మంచిగా కలుపుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఎక్కువ టైం అయితే పట్టది, బాగా టైం అంటారు కానీ మరీ అంత టైం పట్టది, తొందరనే అయిపోతుంది. అలానే కొన్ని బాదం అయితే వేసిన, మీ దగ్గర ఉంటే మీరు కూడా వేసుకోర్రి. చూసారు కదా, మంచిగా మిక్స్ చేసుకోవాలి.
లేకపోతే దుకాణంలో తెచ్చుకోండి.
మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే అట్లా పక్కకి పెట్టుకోవాలి. ఆ లోపు అయితే ఇక్కడ మనం కర్రీ కోసం అయితే రెడీ చేసుకుందాం. కర్రీలో అయితే నెయ్యి ఉంటే నెయ్యి కూడా పోసుకోవచ్చు. ఆయిల్ పోసిన నేను, ఆయిల్ ఇంకా మసాలా దినుసులు, బగారాకులు అవన్నీ వేసి, మిర్చి, నాన్ వెజ్కి సంబంధించిన అన్నీ వేసి, మిర్చి ఉన్న ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొన్ని తాలింపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే మొత్తం అందులో వేసుకున్నా ఏం కాదు.
అమ్మ
నేనైతే తాలింపు పెట్టుకుంటున్నా వట్టి ఆనియన్స్. తొందర మగ్గడం కోసం అయితే సాల్ట్ వేసిన. సాల్ట్ వేసి మంచిగా ఉల్లిపాయలు కొంచెం గోలేదాకానైతే ఒలితే సరిపోతుంది. తర్వాత టమాటాలు, టమాటాలు అయితే అందరు వేయరు కానీ వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది నాన్ వెజ్లకి. ఒక సైడ్ అయితే రైస్ పెట్టేసిన, దానిలో తగినంత సాల్ట్ వేసి ఇంకా బగారాకులు అవన్నీ అయితే వేసుకోవచ్చు. సరే కదా, అవన్నీ అయితే వేసినాం. ఇటు సైడ్ అయితే కర్రీ ఉడుకుతుంది. ఈ కర్రీ అయ్యేలోపు అయితే అటు అన్నం కూడా అవుతుంది కదా అని అది తొందర పెట్టేసినాం అన్నట్టు, తొందర అవుతుంది అని. అది ఇంతకుముందు మనం రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా chiken అయితే అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అడుక్కైతే మాడ మాడిపోతుంది కాబట్టి తాకు ఒకసారి కలుపుకుంటూ వేయాలి. అట్లనే ఉంచితే మళ్ళీ అడుగు అయితే మాడిపోతుంది, పెరిగేసినాం కదా, సో అందుకే. ఇంకా టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. ఇక మూత పెట్టేసి తాకు ఒకసారి కలుపుకుంటా ఉంటాను. నేను ఇలా చేసిన పెద్ద మిస్టేక్ అయితే మేమేమనుకున్నామంటే ఫస్ట్ ఒకసారి చేసినాం ఆ విధంగా. అప్పుడైతే మొత్తం అన్నము డైరెక్ట్ కర్రీలో వేసేసి వండుకున్నాము. కానీ ఇప్పుడు అట్లా కాకుండా వేరేలా ట్రై చేద్దామని అయితే ట్రై చేసినాము. ఇంకా ఇందులో కర్రీ కొంచెం ఉడికినాక కొత్తిమీర పుదీనా వేసుకుంటే వేసుకొని మళ్ళీ కొంచెం అందులోనే కర్రీ హాఫ్ వంతు అయితే ఉడికిపోవాలి. ఉడికిపోతే ఇంకొక పక్క అన్నం కూడా నైంటీ పర్సెంట్ ఉడికిపోతే సరిపోతుంది. మళ్ళీ కర్రీలో కూడా ఉడుకుతుంది కదా అట్లా. ఇక మేము అట్లా వేద్దామని కర్రీ అయితే తీసినాము. కర్రీ మొత్తం తీసేసి లో లేయర్ లేయర్గా వేద్దామని చెప్పేసి కర్రీ లాస్ట్ కొంచెం అంత ఉంచి పైన వేయడానికి కోసమని కర్రీ తీసినాము. కర్రీ ఉన్న సూపు ఫస్ట్ అయితే అట్లా వేయలేదు, ఇప్పుడు కొంచెం డిఫరెంట్ వేద్దామని తీసినాం. కానీ ఏమైందంటే మిస్టేక్ అయిపోయింది. అయినా సరే దాన్ని కవర్ చేసినాం అన్నట్టు. ఈ రైస్ అయితే అయిపోయింది. ఈ రైస్ని అందులోనైతే వేసినాము. కర్రీలు అయితే ఇక అందులోనే ఉడికిపోతుంది, మరి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, మళ్ళీ మెత్తగా అవుతుంది అన్నట్టు రైస్ అట్లా. ఇక ఆ రైస్ అయితే మొత్తం వాటర్ ఉంటాయి కదా, ఆ వాటరు కర్రీలో పడితే మళ్ళీ అది ఇది మొత్తం మెత్తగా అయిపోతుంది అని చెప్పేసి నీళ్ళు అయితే మొత్తం ఒక జాలీలా జాలీ లాంటి గిన్నెలా అన్నం వేస్తే ఆ నీళ్ళు మొత్తం కిందికి ఇనికిపోతాయి కదా. కిందికి ఇనికిపోయినాక పొడి అన్నం అయితే అలా వేసుకుంటే రైస్ మంచిగా ఉంటుంది. అందుకోసమే అట్లా వేస్తున్నాము. హాఫ్ వంతు కర్రీ హాఫ్ వంతు రైస్ వేద్దామని ట్రై చేసినాం. నేను అదే విధంగా ప్లాన్ చేసుకుంటే వెళ్తే ఆయన మా హస్బెండ్ ఏం చేసిండు, ఆయన సడన్గా మొత్తం అన్నం వేసేసిండు. మధ్యలో కర్రీ వేయడం ఇంతకుముందు తీసి పక్కెట్టినాం కదా, అదైతే వేసుడు మర్చిపోయిండు అన్నట్టు. నేనేమో ఇంకా ఇంకా వేస్తలే అని చెప్పి నేను కొత్తిమీర పుదీనా అవన్నీ అయితే మిడిల్లో వేసి మంచిగా ట్రై చేద్దామని నేను అనుకుంటే ఆయనతో మొత్తం అట్టర్ ఫ్లాప్ వేసేసిండు. చూసిరు కదా, ఇంకా మధ్యలో కర్రీ అయితే వేసి మర్చిపోయిండు. చూసిరు కదా, సడన్గా అన్నం వేసేసిండు. ఇక అన్నం వేసేసినాక ఇక మళ్ళీ నేను అట్లా కాదు ఇట్లా అని చెప్పినాక అయ్యో మర్చిపోయినా అని చెప్పేసి మళ్ళా రైస్ పక్కకని మళ్ళీ కర్రీ వేసి మళ్ళీ దాన్ని ఇక సెట్ చేసిండు. పర్లేదు సెట్ అయింది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయర్రి మీరు కూడా. అట్లా తీసుకోవాలంటే కర్రీ పక్కెట్టి మధ్యలో రైస్ వేసి మళ్ళీ కొత్తిమీర పుదీనా అవన్నీ వేసి మళ్ళీ రైస్ వేస్తే రెండు మూడు లేయర్లు వేస్తే ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. కొత్తిమీర పుదీనా ఉల్లిపాయలు ఫ్రై చేసుకుని నెయ్యి కా ఫుడ్ కలర్ ఫుడ్ కలర్ ఇవన్నీ అయితే పైనుంచి వేసేయాలి. పైనుంచి వేసి చూసారు కదా, ఈ విధంగా వేసేసి మూత పెట్టి పైన ఏమన్నా బరువు పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పక్కెట్టుకొని ఫైవ్ మినిట్స్లో ఒక పక్కెట్టుకొని చూస్తారికైతే చూసిరు కదా రెడీ అయిపోయింది biryani అయితే. వేడి వేడి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అన్నట్టు.
టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, అచ్చం హోటల్ స్టైల్లో ఉంటుంది. పోయి ఎవరన్నా చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయరు దోస్తులు, ఖచ్చితంగా మంచిగా ఉంటుంది.
మస్తు ఉంటుంది.
మంచిగా ఉన్నాక ఒకసారి కామెంట్ చేయరు ఎట్లుందని, మీకు అర్థమవుతుంది. ఇక మేమైతే తింటున్నాము. ఇంకొకటి ఏంటంటే ఏం జరిగిందంటే నైట్ వండినాం అన్నట్టు. ఇది మేము రైస్ వండినాము, తింటున్నాము. తినే టైంలోనే మా బాబు అప్పటిదాకా మంచిగానే ఉన్నాడు. ఫ్యామిలీ అందరం కలిసి మంచి హ్యాపీగా తిందామని అనుకొని రెడీ చేసుకొని చేసుకొని తిందామనే మూమెంట్లో కథ మీకు ఏడుపు స్టార్ట్ చేసింది మా చిన్నోడైతే. సడన్గా ప్లేట్లో అన్నం వేసుకునేసరికి ఏడుపు స్టార్ట్ చేసింది. అస్సలు తిననిచ్చుడు కూడా తిననీయలేడు. అరే ఇంత కష్టపడి చేసినాం తిననిత్తలేడే అని. ఇక వాడు ఏడంగా అయితే తినరాదు కదా, ఏదో అట్లా ఇక తినేసినాం.
దవాఖానకు తీసుకుపోయినా.
తిని ఇక టైం ఎయిట్ అట్లా అయింది. ఇంకా సగం తినేసినాం, ఇంకా కడుపు నిండా కూడా తినలే. ఇంత హాస్పిటల్ పోయినాం, చిన్నోడిని హాస్పిటల్ తీసుకొని పోయి వచ్చినాము. ఆడు చూసిరా ఎట్లా ఏడుతున్నాడో, అసలు తిననిచ్చుడు కూడా తిననీయలేడు. అట్లా వేసింది అన్నట్టు ఇక అట్లా గడిచిపోయింది. ఇక తింటున్నాం దోస్తులు. ఇంతే ఈ వీడియోనైతే biryani అయితే ఒకసారి మీరు ట్రై చేయర్రి. వీడియోనైతే ఇంతే దోస్తులు. మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా. నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది కదా మీరు ఇచ్చే లైక్ వల్ల. సో వ్యూస్ వంద పోతే రెండు లైక్లు వస్తలే, ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. మంచి మంచి బ్లాగ్స్, మీకు ఎటువంటి కుకింగ్ కావాలంటే కుకింగ్, బ్లాగ్స్ అంటే బ్లాగ్స్, ఏవైనా సరే మీరు ఏది చేయమంటే అది చేస్తా. ఎలాంటి కంటెంట్ చేయాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. సో వీడియో ఎట్లుందో ఒకసారి చెప్పుర్రి, మీరు కూడా ఒకసారి ట్రై చేయర్రి. ట్రై చేసినాక మీరే చెప్తారు మంచిగా ఉందక్క అని చెప్పి. ఓకేనా దోస్తులు, thank you for watching. ఇంతవరకు నా వీడియోని చూసినందుకు thank you so much. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తా. మీకు కూడా ఇట్లా ఎప్పుడన్నా కామెంట్ చేసి కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. Thank you for watching. Bye.